మరికొద్ది రోజుల్లోనే ఏపీలో ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో రోజురోజుకు అక్కడ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఇప్పటికే వైసీపీ అనేక మంది అభ్యర్థులను మార్చుతూ కొంతవరకు చాలామంది అభ్యర్థులను ప్రకటించినటువంటి వైసీపీ ఇప్పటికే ఎలక్షన్స్ క్యాంపెయిన్లో ముందుకు వెళ్తుంటే తాజాగా ఇటు టీడీపీ జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థులను కూడా ఖరారు చేశారు. దీంట్లో భాగంగా మొదటి జాబితాను విడుదల చేస్తూ తెలుగుదేశం పార్టీ నుంచి 94 మంది అభ్యర్థులు, జనసేన నుంచి 24 స్థానాలలో పోటీ చేస్తున్నట్టుగా కూడా ప్రకటించారు. సో ఇక ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో తాజాగా దీనికి సంబంధించినటువంటి స్టేట్మెంట్ని మొత్తం ఫస్ట్ లిస్ట్లో 118 మంది అభ్యర్థులను ప్రకటించారు. దీంట్లో ప్రధానంగా కనిపించేటువంటి ప్రధానమైనటువంటి నియోజకవర్గం ఏంటంటే పులివెందుల. పులివెందుల నియోజకవర్గం ఏపీ సీఎం వైఎస్ జగన్ సొంత నియోజకవర్గం. ఎప్పటికి కూడా వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోటగా ఉన్నటువంటి నియోజకవర్గం అది. సో ఈ నియోజకవర్గంలో ఎవరు నిలబడతారనేది ఆసక్తిగా నెలకొంది. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ అభ్యర్థిని ప్రకటించింది. అక్కడ బీటెక్ రవిని పోటీలోకి దింపుతూ, రంగంలోకి దింపుతూ ఈ అభ్యర్థుల లిస్టులో పేరును ప్రకటించింది. అంతకుముందు జగన్ పైన సతీష్ రెడ్డి అనేటువంటి నేత వరుసగా పోటీ చేస్తుండేవాడు. కానీ ఈసారి 2019 ఎన్నికల తర్వాత ఆయన వైసీపీలో జాయిన్ కావడంతో ప్రస్తుతం బీటెక్ రవిని రంగంలోకి దింపారు. మాస్ లీడర్గా పులివెందుల నియోజకవర్గంలో మంచి పట్టున్నటువంటి బీటెక్ రవి అయితే కరెక్ట్ అయినటువంటి అభ్యర్థి అంటూ కూడా టీడీపీ భావించినట్టుగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే అతని పేరును అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. బీటెక్ రవి కూడా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి అంశం దిశగా ముందుకు వెళ్తున్నారు. వివేక హత్య కేసుకు సంబంధించి కూడా కొంతవరకు తనకు పాజిటివ్ కన్సర్న్ ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా సీఎం జగన్తో బీటెక్ రవి పోటీ పడబోతున్నాడు పులివెందులలో.